తూటాలను మించిన మాటలు, వేడెక్కిస్తున్న ఆరోపణలు, ఆసక్తి రేపుతున్న విమర్శలు. ప్రచార వేళ ఢిల్లీ రాజకీయం రోజు రోజుకి వేడెక్కుతుంది. రెండు అతిపెద్ద జాతీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ వాళ్ళలో వాళ్ళు ఫైటింగ్ ఆపేసి ఆప్ను టార్గెట్ చేస్తున్నాయి. ఇదే పరిణామాన్ని చీపురు పార్టీ ఆయుధంగా మలుచుకుంటుంది. దీంతో హస్తినా రాజకీయం మరింత ఆసక్తి రేపుతుంది. అయితే అక్కడి పాలిటిక్స్ ఇండియా కూటమిలో అలజడి క్రియేట్ చేస్తున్నాయి. ఇంతకీ ఏం జరుగుతుంది? ఢిల్లీలో పార్టీల ప్రచారం ఎలా సాగుతుంది? ఇప్పటి వరకు ఓ లెక్క, ఇకపై మరో లెక్క. ఢిల్లీ ఎన్నికల ప్రచారం ఇప్పుడు మూడు పార్టీల నినాదం ఇదే. జాతీయ స్థాయిలో కూటమి అని చెప్పుకుంటున్న ఆప్, కాంగ్రెస్ ఢిల్లీలో మాత్రం ఎవరికి వారే అంటున్నారు. రెండు పార్టీలు వేరువేరుగా పోటీ చేయడం ఎన్నికలపై ఎలాంటి ప్రభావం చూపించే ఛాన్స్ ఉంది? అసెంబ్లీ పోల్లో అసలు యుద్ధం ఎవరి మధ్య ఉండబోతుంది? ఈ ఎన్నికల్లో కీలకం కాబోయే అంశాలేంటి? కాంగ్రెస్ తీరుపై ఆప్ నేతలు భగ్గుమంటున్నారు. హర్యానా ఎన్నికల్లో మిత్రపక్షాలకు సీట్లు కేటాయించేందుకు ఒప్పుకోకపోవడంతోనే ఢిల్లీ ఎన్నికల్లో తాము కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోలేదని చెప్తున్నారు. అయితే ఆప్ ఓట్లను చీల్చేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తుందని, ఢిల్లీలో బీజేపీకి బి పార్టీగా కాంగ్రెస్ వ్యవహరిస్తుందని విమర్శిస్తున్నారు. కాంగ్రెస్ బలంగా పోటీ పడితే అది బీజేపీకే లాభం కలుగుతుందని, 26 ఏళ్ల తర్వాత బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు ఛాన్స్ ఉంటుందని కమల్నాథులు లెక్కలేసుకుంటున్నారు. ట్రయాంగిల్ ఫైట్లో బీజేపీకి లాభమని అంచనా వేస్తున్నారు. అయితే మూడు పార్టీల మధ్య పోటీ అంటున్న బీజేపీ, ఆప్ మధ్య యుద్ధం కనిపించే అవకాశాలున్నాయి. 2020 ఎన్నికల్లో ఆప్కు 53.57%, బీజేపీకి 38.5% ఓట్లు రాగా కాంగ్రెస్కు కేవలం 4.26% ఓట్లు మాత్రమే వచ్చాయి. లోక్సభ స్థానాల్లో బీజేపీ క్లీన్ స్వీప్ చేసినా అసెంబ్లీ ఫైట్లో నిలుస్తుందా లేదా అన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లోనూ తన ఆధిపత్యాన్ని ప్రూవ్ చేసుకునేందుకు సిద్ధమైన ఆప్ కొత్త పందాలో దూసుకెళ్తోంది. లిక్కర్ స్కామ్ ఆరోపణలతో 6 నెలల జైలు జీవితం గడిపిన తర్వాత ఏకంగా సీఎం పదవికి రాజీనామా చేశారు కేజ్రీవాల్. ప్రచార బరిలోకి దిగి విద్య, వైద్యం, తాగునీరు, విద్యుత్ పథకాలతో చేరువయ్యే కొత్త తరహా హామీలతో జనాలను ఆకట్టుకుంటున్నారు.